R360 NEWS స్వాగతం. గ్రామ అభివృద్ధిని అడ్డుకొని రోడ్లు మరమ్మతులు చేసిన బిల్లులకు అడ్డుకట్ట వేస్తూ తమను ఇబ్బందులకు గురిచేస్తున్నారు అంటూ కర్నూలు జిల్లా పంచాయతీ అధికారి కైతాలం సర్పంచ్ నారాయణమ్మ కుమారుడు శివరాముడు ఫిర్యాదు చేశాడు. సర్పంచ్ నారాయణమ్మ కుమారుడు శివరాముడు మాట్లాడుతూ కర్నూలు జిల్లా కైతాలం మండలం కుంటానహాల్ గ్రామ పంచాయతీ సెక్రటరీ నాగేష్ సర్పంచ్ కరువ పర్వతమ్మలను లంచం ఇవ్వాలి అంటూ, వాటా ఇవ్వాలి అంటూ వేధిస్తున్నాడు అని, సర్పంచ్ నారాయణమ్మకు కార్యాలయంలో సీటు కూడా ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని అన్నారు. చేసిన పనులకు బిల్లుపై సంతకం పెట్టాలి అంటే డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు అని సర్పంచ్ కుమారుడు ఆవేదన చెందాడు. అధికారులు సహకరిస్తే గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని చెప్పాడు. పంచాయతీ సెక్రటరీ పైన శాఖపరమైన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు.
కూర్చొని నార్మల్ సభ్యురాలు వచ్చి కామన్ పర్సన్లు వచ్చి బయట రావాలి. సపరేట్ అన్ని పంచాయతీలు చూడండి, సపరేట్ టేబుల్, సర్పంచ్ సపరేట్ కుర్చీ ఉంది.
చూసినారా దీంట్లో?
మన పంచాయతీలు చూడండి మేడం.
అదే కదా, ఇప్పుడు మేడంది తీసుకోవాలి వాయిస్.
పోతే మనం ఉంది తిప్పకూడదు పోతే.
అన్న ఇక్కడ రండి అట్లే.
సార్,
గట్టిగా చెప్పనా?
గట్టిగా.
నీ పేరు చెప్పి.
మీ పేరు చెప్పనా?
నా పేరు శివరాం, మాది కౌతల్ మండలం కుంటునల గ్రామం, సర్పంచ్ గారి కొడుకుని. మన కురువ పార్వతమ్మ మా అమ్మగారు, కుంటునల గ్రామ, కౌతాల మండలం.
సర్పంచ్ పేరు ఏం పేరు? ఏ ఊరు, ఏ మండలం? చెప్పండి, విషయం చెప్పండి, ఎందుకు వచ్చినారు?
ఏం లేదు సార్, మనకు గ్రామం అభివృద్ధి చేయాలని ఫుల్ కసితో ఉన్నాము. మాకు పంచాయత్ సెక్రటరీ గారు అస్సలు సహకరించడం లేదు. ప్రతిదానికి డబ్బులు అడుగుతాడు, 50-50 అంటాడు. అన్ని చేసిన పనులకన్నీ లక్ష ఇయ్యి, 2 లక్షలు ఇయ్యి, 1.5 లక్షలు ఇయ్యి అని డైరెక్ట్గా మాట్లాడతాడు. మాకు గ్రామాన్ని ప్రతి విషయంలోనూ మేము రాజీ పడకుండా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నాము. ఈయన వలన మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఆఫీసులో ఉన్న దుర్భాషలు ఆడుతున్నాడు. ప్రతి మాటకు మాటకి చూసుకుందాంరా అంగి చించుతాడు. మా అమ్మగారికి సర్పంచ్ అయిన అప్పటి నుంచి ఒక సీటు కూడా మన ఆఫీసులో ఉన్న కేటాయించలేదు. ఉత్త కామన్ పర్సన్ లాగా ఆఫీసులో వెళ్ళి బయటకు వస్తుంది. కానీ అన్ని పంచాయతీ కార్యాలయంలో సపరేట్గా సర్పంచ్ గారికి సీటు కేటాయిస్తారు. మా గ్రామంలో మాత్రం అసలు సర్పంచ్కి ఏ విధంగా గౌరవం లేదు, అసలు ఏమి లేకుండా ఈ పంచాయతీ సెక్రటరీ గారు రూడ్గా బిహేవ్ చేస్తున్నాడు. మేము చేసిన పనులన్నికీ బిల్లు పెట్టాలంటే మీరు నాకు 2 లక్షలు ఇస్తే బిల్లు పెడతానని అస్సలు డైరెక్ట్గానే ఫేస్ మీదనే చెప్తాడు. దయచేసి మా గ్రామాన్ని నేను చదువుకుంది బీటెక్, నా గ్రామాన్ని అభివృద్ధి చేయాలని నేను బెంగళూరు నుంచి జాబ్ విడిచిపెట్టి వచ్చి నేను గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ఉన్నాను. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని మంచి డెడికేషన్ ఉంది. నాకు అధికారులు సహకరిస్తే నా గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాను. అందరూ అధికారులు నాకు సహకరించాలి. ఈయన మీద చట్ట శాఖపరమైన ఖచ్చితంగా ఈయన సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఈయన గ్రామ సర్పంచ్ గారికి సెక్రటరీకి అస్సలు సూట్ కాడు. ఎందుకంటే డైరెక్ట్గా విధులు కూడా సరిగ్గా రాడు. ఎప్పుడో నెలకి ఒకసారి రెండు సార్లు వస్తాడు. అది డైరెక్ట్గా మద్యం సేవించి ఆఫీస్కి వస్తాడు. దయచేసి ఈయన మీద గత సంవత్సరం కూడా ఆయన పేరు
ఆయన పేరు చెప్పండి.
పంచాయత్ సెక్రటరీ పేరు.
పంచాయత్ సెక్రటరీ గారు నాగేష్ గారు. పోయిన సంవత్సరం కూడా డిపిఓ గారికి కంప్లైంట్ ఇచ్చినాము. ఇంకా ఆయన మీద ఏమి చర్య తీసుకోలేదు. దయచేసి మనకు శాఖపరమైన న్యాయం చేయాలని, అలాగే మేము చేసిన పనులన్నింటికీ బిల్లులు పెట్టించాలని కోరుతున్నాము.
ఓకే.
Thank you.
అసలు ఇది డెవలప్మెంట్కి సంబంధించి మొత్తం సర్పంచ్ గారి ఆధ్వర్యంలోనే ఉంటుంది కదా, పంచాయత్ సెక్రటరీకి ఏం సంబంధం?
సెక్రటరీకి సంబంధం లేదు కదా.
ఇప్పుడు మన గ్రామంలో ఎలా నడుస్తూ ఉందంటే ఆయనే సర్పంచ్, ఆయనే సెక్రటరీ, ఆయనే అన్ని లెవెల్, ఆయనకే మొత్తం ఆయనే రైట్స్ ఉన్నట్టు మాట్లాడతాడు సార్.
చెక్ పవర్ మరి సర్పంచ్లకు ఉంది కదా.
చెక్ పవర్ మాకే ఉన్నా కూడా ఇబ్బంది పెడతాడు. అస్సలు ఆఫీస్కి రాకుండా ఆయన పైన దాడి చేయడానికి రెడీగా ఉన్నట్టు అట్లా మాట్లాడతాడు. మేము సహించుకుంటూ అట్లే పోతా ఉన్నాము.
ఏ వర్క్ల కింద మీకు ఎంత బిల్లు రావాలి అసలు?
సో మేము మొన్న గ్రామ పంచాయతీ కింద మొన్న సీసీ రోడ్లు వేసినాము. తర్వాత శానిటేషన్ వర్క్స్, మొన్న శానిటేషన్ వర్క్ చేపిస్తే దానికి బ్లీచింగ్ పౌడర్ ఏమంటే రూమ్లో నా లాక్ వేసుకుని పోయినాడు సార్. ఇప్పుడు సీజనల్ వ్యాధులు వస్తాయని మేము ఈ గ్రామాన్ని ఫస్ట్ శానిటేషన్ క్లీన్గా చేపించి బ్లీచింగ్ పౌడర్ అడిగితే లాక్ వేసుకొని పోయి 15 రోజుల తర్వాత ఆ బ్లీచింగ్ పౌడర్ ఇచ్చినాడు.
ఏ లోపల ప్యాకెట్ రా.
మొన్న మళ్ళీ ఊరంతా చెల్లించినాం సార్. ఇట్లాంటి అధికారులు ఉంటే ప్రజలు ఎలా బాగుపడతారు, ఊరు ఎలా బాగుపడుతుంది?
ఓకే. ఓకే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ఏ పార్టీకి మద్దతు తెలిపిన సర్పంచ్?
నేను రెబల్గా గెలిచిన సర్పంచ్ని సార్. నాకు ప్రజల మద్దతుతో నేను గెలిచిన వాడిని.
మాట్లాడు.
ఓకే,
మాట్లాడుతున్నాను.
పార్టీకి ఏం సంబంధం లేదు. మేము గ్రామాన్ని అభివృద్ధి చేయాలని మంచి దృఢ సంకల్పంతో వచ్చినాము అంతే.
ఓకే.
Right, okay.
బాగున్నా.